ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మన సాయి బంధువులకు కానీ ఇంకెవరికైనా సరే ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. అలాగే బాబా గారి గురించి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు అయితే బాబా గారు మనకి ఒక మంచి శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి అన్నది ఇప్పుడు మనం బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, ఈరోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఒక్కసారి ఇది విను. నీ కలలో ఒక మంచి శుభవార్త చెబుతాను అని బాబాగారు అయితే చెప్తున్నారండి. అయితే ఇప్పుడు ఆ శుభవార్త ఏంటి అన్నది బాబాగారి మాటల్లోనే విందాము.
తల్లి, ఈరోజు నువ్వు నిద్రపోయే ముందు ఇది విని పడుకో. నీ కలలో ఒక మంచి శుభవార్తని అయితే నువ్వు వింటావు. నువ్వు అసలు సందేహపడవలసిన అవసరమే లేదు తల్లి. నీకు ఎన్నో సందేహాలున్నాయి, అవన్నీ కూడా తీరుస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా విను తల్లి. అలా వింటేనే నేను చెప్పే మాట నీకు పూర్తిగా అర్థమవుతుంది. తల్లి, ఇది నీకోసమే. తల్లి, నేను నీతోనే మాట్లాడుతున్నాను, నీకోసమే వచ్చానమ్మా. తల్లి, నువ్వు ఎంతగానో వెతుకుతున్నావు కదా తండ్రి ఎక్కడున్నావు అనేసి. తల్లి, నువ్వు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నన్ను నువ్వు వెతికితో వెతికావో అప్పుడే ఆ రోజే నీ తప్పులన్నీ మన్నించేశానమ్మా. ఎంత తప్పు చేశాను అని ఆలోచిస్తున్నావు, ఏం తప్పు చేశానని ఆలోచిస్తున్నావు. ఇప్పుడు కొద్దిగా నీ మనసుని శ్రద్ధ పెట్టి ఆలోచించు, అది నీకే తెలుస్తుంది. ఒకరోజు నా దగ్గరికి వచ్చావు, తండ్రి నన్ను క్షమించు అని నన్ను నా పాదాలను పట్టుకొని అడిగావు తల్లి. ఇప్పుడు నువ్వు అందులో నుంచి పూర్తిగా బయటపడ్డావు తల్లి. ఆ తప్పులన్నీ నేను మన్నించేశాను. నువ్వు ఎప్పుడూ కూడా జరిగిన దాని గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. దాని గురించి పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నువ్వు నీతోనే నేనున్నాను అనే విషయాన్ని మరిచిపోయావు తల్లి. నువ్వు నన్ను ఆత్మతో పూజించినా, లేదా పటంగా నన్ను పెట్టుకొని పూజించినా, లేదా విగ్రహంగా నన్ను పూజించినా తల్లి, నువ్వు నన్ను నమ్మి పూజ చేశావు. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి ఏనాడైతే ఆరాధించడం మొదలుపెట్టావో ఆనాటి నుంచి నిన్ను నీకు తెలియకుండా నడిపిస్తూనే ఉన్నాను.
అయితే తల్లి, నువ్వు నన్ను వెతుకుతూనే ఉన్నావు. తల్లి, నేను నీ కళ్ళ ముందే ఉన్నాను. నువ్వు మాట్లాడేది, నువ్వు నన్ను ప్రార్థించేది అన్నీ వింటున్నాను, చూస్తున్నాను. నువ్వు ఏ చోట అయితే ఉన్నావో ఆ చోట నేనున్నాను తల్లి. నీ దగ్గరే ఉన్నాను, నీ నీడలా ఉన్నాను తల్లి. నువ్వు అనుకుంటున్నావు నాకేదో అయిపోతుంది అని, కానీ నన్ను ఎవరో కాపాడారు అన్న విషయాన్ని నువ్వు గుర్తించావు. కానీ ఇదంతా కలా నిజమా, ఇది నిజంగానే ఉందా, అసలు ఇలా ఎలా జరుగుతుంది అనేసి నీకు అనుమానం. తల్లి నిజమే, నిన్ను నేను కాపాడుతూనే ఉన్నాను. నీకు నీ దగ్గరే, నీ పక్కనే, నీ ఇంట్లో నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడే నీకు నేను కాపలాగా ఉన్నాను తల్లి. ఎప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా నీకు నేను కాపలాగానే ఉంటాను, నీ దగ్గరే ఉంటాను. దేని గురించి నువ్వు భయపడకు, దిగులు పడకు. నిజమైన విశ్వాసంతో నా మీద నమ్మకంతో ఉండు. ఎప్పుడు నేను నీ వెంటే ఉంటాను. నీ కర్మదోషాల నుంచి, నువ్వు చేసే చిన్న చిన్న పాపాల నుంచి నిన్ను నేను దూరంగా తీసుకెళ్తాను తల్లి. నీ కష్టాల నుంచి నిన్ను దూరం చేస్తాను. నువ్వు ఆశపడింది, నువ్వు అడిగింది, నువ్వు కావాలనుకున్న సమయంలోనే నీకు అందజేస్తాను. అదే విశ్వాసంతో నిలకడగా ఉండు. నిన్ను కాపాడే బాధ్యత నాది, నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నీకు తప్పక అంతా మంచి జరుగుతుంది. నీకు ఆపద వచ్చినప్పుడు నువ్వు పిలిచేంత వరకు నేను ఆగను. నువ్వు పిలవకముందే నీ దగ్గరే ఉంటాను. నిన్ను చుట్టుముట్టాలనుకున్న ఏ చెడునైనా సరే నేను అడ్డుకుంటాను తల్లి. నిన్ను ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటాను. కొన్ని సందర్భాలలో జాగ్రత్తగా ఉండాలనేసి కొన్ని సంకేతాలను నేను నీకు పంపిస్తాను. నీ స్నేహితుల ద్వారా కానీ, నీ ఆత్మీయుల ద్వారా కానీ, నీ కలలో కానీ ఏదో ఒక రూపంలో నీకు నేను సంకేతాలను చేరవేస్తూ ఉంటాను. నీ గురించి నువ్వు దిగులు పడవలసిన అవసరమే లేదు తల్లి. నీకు ఎప్పుడు ఏ సలహాలు అవసరమో, ఏది కావాలో అవన్నీ కూడా నేను ఏదో ఒక రూపంలో కలలో కానీ, ఎవరైనా ఆత్మీయుల ద్వారా కానీ, లేదా నీ స్నేహితుల ద్వారా కానీ నేను నీకు సంకేతాలను అంద అందిస్తూనే ఉంటాను తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. జరగబోయే దాని గురించి ఏదైనా ఒక రూపంలో నీ కళ్ళ ముందుకి వస్తాను. నేను ఏ రూపంగానైనా రావచ్చు తల్లి. దేని గురించి భయపడకు, దిగులు పడకుండా నమ్మకంతో ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ తండ్రి అయిన ఈ బాబా ఎల్లప్పుడూ ఎల్లవేళలా నీతోనే ఉంటాడు. భయపడకు, దిగులు పడకు. ఇది నీ తండ్రి అయిన బాబా మాట. బాబా మాటిచ్చాడంటే అది తప్పకుండా నెరవేరుస్తాడు తప్ప ఎప్పుడు బాబా అసత్యం అనేది చెప్పడు. ఇది బాబా సత్యవాకు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.